కేరళలో గత నెల 30వ తేదీన కొండచర్యలు విరిగిపడి సుమారుగా 200 కంటే ఎక్కువ మంది మృతి చెందారు. వాతావరణంలో మార్పుల కారణంగా భారీ వర్షాలతో వాయనాడ్లో కొండచర్యలు విరిగిపడ్డాయని తాజా అధ్యయనంలో తేలింది. ఒకవేళ గ్లోబల్ వార్మింగ్ 2 డిగ్రీల సెల్సియస్ పెరిగి ఉంటే కేరళలో వర్షపాతం మరో 4% పెరిగేది. దీంతో పరిస్థితులు మరింత ప్రమాదకరంగా మారేవని తాజా అధ్యయనంలో తేలింది. కేరళలో నిపుణులు పర్యటించి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చారు. ఇక ఈ నివేదికలో అంశాలేంటో ఒకసారి పరిశీలిద్దాం.
కేరళను గత నెల 30న ప్రకృతి పగబట్టినట్టుంది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి సుమారు 200 కంటే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ పలువురి ఆచూకీ తెలియకుండా పోయింది. అయితే తాజా అధ్యయనంలో ఇంటర్నేషనల్ సైంటిస్టులు కొండచర్యలు విరిగిపడ్డానికి గల కారణాల గురించి ఒక నివేదిక ప్రభుత్వానికి అందజేశారు. వాతావరణంలో ఏర్పడిన మార్పుల కారణంగా కొండచర్యలు విరిగిపడ్డాయని వారు నిర్ధారణకొచ్చారు. వయనాడులో భారీ వర్షాలు కురిసిన రోజులు ఒకవేళ గ్లోబల్ వార్మింగ్ 2 డిగ్రీల సెల్సియస్ పెరిగితే భారీ వర్షాలు మరో 4% పెరిగేవి. దీంతో మరింత ఆస్తి, ప్రాణ నష్టం సంభవించేదని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గత నెల 30న కేరళలోని వయనాడులో కొండచర్యలు విరిగిపడి పెద్ద ఎత్తున ప్రాణనష్టం సంభవించింది. 2018 తర్వాత ఈ స్థాయిలో ప్రకృతి విపత్తు జరగలేదు. 2018లో సంభవించిన వరదలకు సుమారు 400 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక కేరళలో తాజాగా కొండచర్యలు విరిగిపడడంతో వరల్డ్ వెదర్ అట్రిబ్యూషన్ గ్రూప్ అధ్యయనం చేసింది. బుధవారం నాడు ఓ నివేదికను కూడా విడుదల చేసింది. కేరళలోని భారీ వర్షాల కారణంగా వాతావరణంలో మార్పు కీలక పాత్ర పోషించిందని నిర్ధారణకొచ్చారు. వాతావరణంలో మార్పుల వల్ల వయనాడులో అధికంగా 10% వర్షపాతం కురిసిందని విదేశీ శాస్త్రవేత్తల అధ్యయనంలో తేలింది. అయితే కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ మాత్రం అకస్మాత్తుగా భారీ వర్షాలు కురవడం వల్ల ప్రాణనష్టం అధికంగా జరిగిందని ఆయన వరుణ దేవుడిపై అపవాదు మోపారు. కేవలం 48 గంటల్లో వయనాడు ప్రాంతంలో ఏకంగా 572 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందన్నారు. వాస్తవానికి ఆ రోజు 204 మీటర్ల వర్షపాతం నమోదవుతుందని అంచనా అని, వాస్తవం కంటే 2 రెట్లు వర్షపాతం పెరగడంతో మృతుల సంఖ్య పెరిగిందని ముఖ్యమంత్రి వివరించారు. ఒకవేళ అదే రోజు గ్లోబల్ వార్మింగ్ 2% పెరిగి ఉంటే ఇదే వర్షం మరో 4% అధికంగా కురిసేదని తాజా అధ్యయనంలో శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల వల్ల భవిష్యత్తులో భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడే అవకాశాలున్నాయని కూడా తాజా అధ్యయనంలో శాస్త్రవేత్తలు తెలిపారు.
ఇక అధ్యయనం చేసిన శాస్త్రవేత్తల బృందం నాయకుడు ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేశారు. కొండచర్యలు విరిగే అవకాశం ఉందన్న సమాచారం తెలిసిన వెంటనే అక్కడి ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడం, ఆ ప్రాంతం నుంచి ప్రజలను ఖాళీ చేయించాలని ఆయన సూచించారు. ఇక ఇండియా విషయానికొస్తే విదేశీ నిపుణుల అంచనా ప్రకారం వాతావరణంలో మార్పుల కారణంగా భారీ వర్షాలు, తుపాన్లు చోటు చేసుకుంటున్నాయి. దీంతో పగటి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. దీర్ఘకాలం పాటు ఉష్ణోగ్రతలు కొనసాగితే కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాలు కాస్త తుఫాన్గా మారుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వరల్డ్ వెదర్ అట్రిబ్యూషన్ గ్రూప్ నివేదికలో ఈ ఏడాది మే నెలలో ఆసియాలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోయాయి. ఆ తర్వాత నెలలో అంటే జూన్లో వాతావరణ మార్పులు చోటు చేసుకుని తీవ్ర ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టానికి కారణమయ్యిందని నివేదికలో వివరించింది. కేరళలో 2018లో ఏకంగా 341 అతిపెద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. ప్రతి ఏడాది వర్షాకాలంలో కొండచర్యలు విరిగిపడ్డం ఇక్కడ సర్వసాధారణమైంది. కేరళలోని వయనాడ్, ఇడుక్కి, మల్లాపురం, కాసర్గాడ్, కోజికోడ్ జిల్లాలో అతిపెద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. 2018లో రాత్రి భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి వయనాడ్ జిల్లాలో కవలాపర, మల్లాపురం, పుతుమాల ప్రాంతాల్లో 75 మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. 2019 తర్వాత ఈ ఏడాది కూడా భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడ్డాయి. కేవలం 48 గంటల్లో 527 మిల్లీమీటర్ల వర్షపాతం పడింది. అయితే ముందస్తు హెచ్చరిక వ్యవస్థ లేకపోవడంతో ప్రాణనష్టం విపరీతంగా పెరిగిపోయింది. వాతావరణంలో మార్పులకు కారణంగా మానవ తప్పిదాలే కారణమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదిలా ఉండగా 2018లో వచ్చిన భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అత్యాధునిక టెక్నాలజీని వినియోగించుకుని కమ్యూనిటీ డిజాస్టర్ మేనేజ్మెంట్ను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే అది వాస్తవ రూపం దాల్చాలంటే అంత తేలికగా అయ్యే పని మాత్రం కాదు. ఫ్లడ్ మేనేజ్మెంట్ ప్రాజెక్టులో భాగంగా రూమ్ ఫర్ రివర్ ప్రాజెక్టు ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు. అయితే వయనాడ్ కొండ ప్రాంతం కాబట్టి టూరిజం ద్వారా రెవెన్యూ పెంచుకోవడానికి అడ్డోదుపు లేకుండా నిర్మాణ పనులు చేపట్టి ప్రకృతిని చెరబడుతున్నారు. దీంతో వాతావరణంలో మార్పులు చోటు చేసుకోవడంతో అధిక ఉష్ణోగ్రతల కారణంగా అకాల వర్షాలు కురవడంతో ఇటు ప్రాణ నష్టం, అటు ఆస్తి నష్టం చవిచూడాల్సి వస్తోంది. మరి ఇప్పటికైనా కేరళ ప్రభుత్వం నిపుణుల సూచనలను పాటిస్తే ప్రాణనష్టం నివారించవచ్చు. లేదంటే వచ్చే ఏడాది ఇదే వర్షాకాలంలో మరో 200-300 మందిని బలిచ్చుకోవాల్సి వస్తుందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుస్తుందో లేదో అనేది వేచి చూడాలి.